దేవునికి స్తోత్రం. మన ప్రియ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మనం ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు ఈ లోకానికి రాకముందు ఈ లోకాన్ని ఏ విధంగా ఆయన సిద్ధపాటు చేశాడు, దేవుడు ఏ విధంగా ఈ లోకాన్ని సిద్ధపాటు చేశాడు అనేటువంటి కొన్ని అంశాల గురించి మనం ధ్యానించుకుందాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తే, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కాల పరిపూర్ణత కొరకు ఈ లోకాన్ని దేవుడు అనేక విధాలుగా సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో మనం చూస్తే ఇశ్రాయేల్ జనాంగాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. తన పరిశుద్ధమైనటువంటి జనాంగంగా, యాజకమైనటువంటి సొత్తుగా అన్ని జాతుల్లోకెల్లా ఇశ్రాయేల్ జాతిని దేవుడు ఎన్నుకొని ఆ యొక్క జాతి నుంచి వెళ్ళి ఈ లోకరక్షకుని, ఆ లోకాన్ని రక్షించేటువంటి లోకరక్షకుని ఈ లోకానికి పంపిస్తానని వారికి వారి పితరులతో వాగ్దానం చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనేటువంటి పితరులు, మన పితరులైనటువంటి వారికి దేవుడు వాగ్దానం చేశాడు. మీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, మీ సంతానంలో నుంచెల్లే ఈ లోకరక్షకుడు లోకానికి వస్తాడు అని వారికి వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం చేసిన ప్రకారము అనేక ప్రవక్తల ప్రవచనాల నెరవేర్పు ప్రకారం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి హింసల పాలై మహిమను పొందుతాడు అనేటువంటి ప్రవచనాల నెరవేర్పు ప్రకారము అది జరిగింది. ప్రవక్తలు అనేక విధాలుగా ప్రవచించారు. ఆయన యొక్క వంశం గురించి, ఆయన యొక్క జన్మస్థలం గురించి, ఆయన జననము, మరణము, పునరుత్థానం గురించి పుష్కలమైనటువంటి సమాచారము బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ప్రవక్తలు ప్రవచనాల నెరవేర్పే ప్రతి ప్రవచనము యేసుక్రీస్తు జీవించిన దగ్గర నుంచి మరణించి పునరుత్థానుడయ్యేంత వరకు కూడా ప్రవచనాల నెరవేర్పు ప్రకారమే అది జరిగింది. ఆ తర్వాత లోకాన్ని ఏ విధంగా దేవుడు సిద్ధపరిచాడో అనేక చారిత్రక కోణాల్లో మనం ఆలోచిస్తే, మొదటిగా పాత నిబంధన కాలంలో దేవుడు ఈ లోకాన్ని, ఇశ్రాయేల్ జనాంగాన్ని ఏర్పాటు చేసుకుని దేవుడు సిద్ధపరిచాడు. రెండవదిగా మనం చూస్తే గ్రీక్ భాష మూలంగా ఈ లోకాన్ని సిద్ధపరిచాడు. ఎలాగంటే ఆ రోజుల్లో గ్రీక్ భాష అత్యంత ప్రాబల్యం కలిగినటువంటి భాష అయి ఉన్నది. శిష్యులకు యేసు ప్రభు ఆజ్ఞాపించినటువంటి ఆ దినాల్లో సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అనేక మందిని శిష్యులుగా మీరు చేయండి అని ఆయన ఆజ్ఞాపించినప్పుడు ఆ రోజుల్లో కోయినే గ్రీక్ అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి భాష. ఎందుకంటే ఈ భాష ప్రాబల్యం కూడా యేసుక్రీస్తు యొక్క రాకడకు సూచన అయినది. మాసిడోనియా వాసి అయినటువంటి ఫిలిప్పీ కుమారుడైనటువంటి the great Alexander అనేక రాజ్యాలను జయిస్తూ గ్రీక్ భాషను, గ్రీక్ యొక్క సంస్కృతిని ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళాలని, గ్రీక్ భాష ప్రాబల్యాన్ని ప్రపంచం మొత్తం విస్తరింపజేయాలని ఆయన యొక్క సామ్రాజ్య ఆకాంక్ష. ఎందుకు ఈ గ్రీక్ భాష అలెగ్జాండర్ యొక్క సామ్రాజ్య ఆకాంక్ష, ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క లక్ష్య సాధన కూడా యేసు ప్రభు యొక్క రాకడకు ముంగుర్తుగా ఈ లోకాన్ని సిద్ధపాటు గ్రీక్ భాష ద్వారా దేవుడు సిద్ధపాటు చేశాడు. ఎందుకంటే లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం ఒకే భాష ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఆశయం. ఎందుకంటే పాత నిబంధన కాలంలో, పూర్వపు రోజుల్లో, ఆ యొక్క క్రీస్తు పూర్వము 300 సంవత్సరాల అలెగ్జాండరు కాలంలో ప్రపంచం మొత్తం కూడా గ్రీక్ భాష అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి భాష. ఎందుకంటే లోకరక్షకుడు వచ్చినప్పుడు ప్రపంచ భాష అయినటువంటి ఈ గ్రీక్ భాషలోనే లోకరక్షకుని యొక్క చరిత్ర రాయబడుతుంది. యేసు ప్రభు యొక్క చరిత్ర ఈ బైబిల్ గ్రంథం, క్రొత్త నిబంధన గ్రంథము కోయినే గ్రీక్ భాషలోనే రాయబడింది. ఆ రోజుల్లో ప్రపంచం మొత్తానికి తెలిసినటువంటి భాష కాబట్టి ఈ రోజుల్లో ఇంగ్లీష్ ఎంత ప్రాముఖ్యమైనటువంటి భాష, ఆ రోజుల్లో గ్రీక్ భాష కూడా అంత ప్రాముఖ్యమైనటువంటి భాష. కాబట్టి గ్రీక్ భాష మూలంగా దేవుడు ఈ లోకాన్ని సిద్ధపాటు చేశాడు. రక్షకుడు వచ్చినప్పుడు ఆ రక్షకుని యొక్క సువార్త, ఆయన యొక్క జీవితం, ఆయన మరణము, ఆయన పునరుత్థానము, ఆ విశేషాలన్నీ కూడా గ్రీక్ భాషలో రాయబడతాయి అనేటువంటి ముంగుర్తు సూచనగా దేవుడు గ్రీక్ భాష ద్వారా లోకాన్ని సిద్ధపాటు చేశాడు. మూడవదిగా రోమా సామ్రాజ్యం ద్వారా, రోమియోల ద్వారా దేవుడు ఈ లోకాన్ని సిద్ధపాటు చేశాడు. యేసు ప్రభు పుట్టబోయేటువంటి సామ్రాజ్యం రోమా సామ్రాజ్యం. పాలస్తీనాలో ఉన్నటువంటి యేసు ప్రభు పుట్టినటువంటి బెత్లెహేం అనేటువంటి గ్రామం, ఇవన్నీ ఈ ప్రాంతాలన్నీ కూడా రోమా సామ్రాజ్యంలో ఒక భాగమై ఉన్నాయి. అటువంటి ప్రపంచంలోనే అత్యంత ప్రాబల్యం కలిగినటువంటి సామ్రాజ్యం ఆ యేసు ప్రభు రాకక ముందు ఆ రోమా సామ్రాజ్యము ఎల్లలు చాచుకొని ప్రపంచం మొత్తం అత్యంత గొప్ప సామ్రాజ్యంగా విస్తరించి ఉంది. ఆ సమయంలో సీజర్ అగస్టస్ అనేటువంటి చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన ఒక గొప్ప పరిపాలనా దక్షకుడుగా మంచి పరిపాలన చేస్తూ ఉన్నారు. ప్రపంచం మొత్తం కూడా రోమ్ యొక్క నగరానికి రహదారులు నిర్మించాడు. ఆ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి పట్టణంలో విస్తృతమైనటువంటి రహదారులు నిర్మించాడు. యెరూషలేము నగరంలో, యెరూషలేము ప్రాంతంలో కూడా విస్తృతమైనటువంటి రహదారులు నిర్మించాడు. ఆ ప్రాంతమంతా కూడా సువిశాలంగా అభివృద్ధి వైపు సీజర్ అగస్టస్ నడిపించాడు. అప్పుడు ప్రజలందరూ అనుకున్నారు, సీజర్ అగస్టస్ను దేవుడే పుట్టించాడు అని సీజర్ అగస్టస్ను పొగడటం వారు ప్రారంభించారు. ఆ సమయంలోనే లోకరక్షకుడైనటువంటి మానవునికి నిజమైనటువంటి శాంతిని, శాశ్వతమైనటువంటి శాంతిని, ఏ మనుషుడు ఇవ్వలేనటువంటి శాశ్వతమైనటువంటి శాంతిని ఇచ్చేటువంటి నిజ లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎంతటి ఘనుడైనా, ఎంతటి రాజైనా, ఎంతటి ఉత్తముడైనా కానీ మానవునికి ఇచ్చేటువంటి శాంతి తాత్కాలికమైనది. ఈ సమయంలోనే మానవ జాతి అంతటికి మానవునికి శాశ్వతమైనటువంటి శాంతిని, శాశ్వతమైనటువంటి సమాధానాన్ని, సంతోషాన్ని ఇచ్చేటువంటి నిజ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో యతించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విధంగా దేవుడు యేసు ప్రభు రాకక ముందు ఈ లోకాన్ని సిద్ధపరిచాడు, ఈ లోకాన్ని సిద్ధపాటు చేశాడు. పాత నిబంధన కాలంలో తన పితరులను, ఇస్రాయేల్ జాతిని, ఇస్రాయేల్ జనాంగాన్ని ఎన్నుకొని సిద్ధపాటు చేశాడు. రెండవది, అలెగ్జాండర్ ద్వారా గ్రీక్ యొక్క సంస్కృతి, గ్రీక్ భాష ప్రాబల్యాన్ని పెంచి ఆ విధంగా సిద్ధపాటు చేశాడు. చివరిగా రోమియుల ద్వారా రోమా సామ్రాజ్యంలో విస్తరణ, సామ్రాజ్య ఆ రహదారులను విస్తరించడానికి, ఎందుకంటే లోకరక్షకుడు ఆ సామ్రాజ్యంలో జన్మించినప్పుడు సమస్త సర్వలోకానికి సువార్త ప్రకటించబడాలి అంటే రహదారులు ప్రపంచమంతా కనెక్ట్ కలిగి ఉండాలి. కాబట్టి ఆ రహదారులు ఏర్పాటు చేయుటకు రోమా సామ్రాజ్యం అంత డెవలప్మెంట్ జరగటానికి కారణం ఏమిటంటే యేసుక్రీస్తు ఈ సామ్రాజ్యంలో జన్మించబోతున్నాడు. సర్వలోకానికి శాంతికారకుడైనటువంటి ఈయన సువార్త ప్రపంచం మొత్తం ప్రకటించబడాలని ఆ విధంగా రోమా సామ్రాజ్యాన్ని సిద్ధపాటు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని యొక్క సంఘంలో, సజీవమైనటువంటి సంఘంలో మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సమయంలో రెండవ రాకడ కొరకు మనల్ని సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. కనుక మనందరం సిద్ధపాటు కలిగి ఆయన రాకడ కొరకు కనిపెట్టుకుని ఉండవలసినటువంటి బాధ్యత ప్రతి క్రైస్తవునికి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.